ఇది రాజ్యాంగబద్ధమైన భావ ప్రకటన స్వేచ్ఛ యొక్క ప్రజా గొంతుక మీ అందరికీ తెలిసిందే కాకినాడ జిల్లాలో స్పెసిఫిక్ గా మనకు శాండ్ రీచెస్ కానీ ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఉన్న అంటే పర్యావరణ అనుమతులు ఉన్న శాండ్ రీచెస్ మన కాకినాడ పరిధితో సో మనం ఏదో రామలాపురం అంటే కోనసీమ జిల్లా నుంచి కానీ లేదా ఈస్ట్ గోదావరి రాజమండ్రి వైపు నుంచి కానీ మన ఆధారపడి పరిస్థితి సో అందువల్ల లాస్ట్ టూ మంత్స్ నుంచి మన ఇబ్బంది టూ త్రీ మంత్స్ నుంచి ఇన్ఫాక్ట్ ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం అప్పటి వరకు మనకి పెద్దపులం స్టాక్ యార్డ్లో మన శాండ్ కొంత వాడగలిగే అందరికి గవర్నమెంట్ వర్క్స్ కానీ ఏదైనా నేషనల్ హైవేస్ వర్క్స్ కానీ చిన్న చిన్న వర్క్స్ చేసుకున్న వాళ్ళని అక్కడ నుంచి చేయడం జరిగింది ఆ తర్వాత ఈ లాస్ట్ వన్ మంత్ ఈ నడపడానికి రాజమండ్రిలో ఒక ఒక చోట ఐ థింక్ ఫైవ్ థౌజండ్ టన్స్ ఐదు వేల టన్స్ శాండ్ ఉంటే అది తెప్పించుకొని ఇక్కడ నుంచి సేల్ చేయడం జరిగింది ఎస్పెషలీ హౌసింగ్ పర్పజెస్ కోసం కొంత పిఆర్ వర్క్స్ కోసం ఇంకా అంగన్వాడీ కొన్ని రిపేర్స్ చేస్తున్నాం సో అలాంటి వర్క్స్ కోసం సో అలా అప్పటికప్పుడు ఏదో సర్ది పెట్టుకోవడం తప్పితే మనకంటూ ఒక సోర్స్ అంటే ఒక సో ఒక రీచ్ ఉండ సోర్స్ ఉండడం లేదు సో అందుకని మనం గవర్నమెంట్ రిప్రజెంట్ చేసి ఆనబుల్ డిప్యూటీ సీఎం గారు తర్వాత సీఎం గారికి రిప్రజెంట్ చేసి సార్ ఇక్కడ మనకంటూ ఒక రెండు రీచెస్ ఉండాలి కాకినాడకి అండ్ ఈ సీజన్ ఈ సీజన్ వారికి ఏ సీజన్లో ఎన్ని ఉంటాయి సీజన్కి అట్లీస్ట్ రెండు రీచెస్ ఉండాలన్న ఉద్దేశంతో మనం రెండు రీచెస్ అడగడం మనకి గవర్నమెంట్ నుంచి కూడా ఫేవరబుల్గా టు రీచెస్ అలాట్ అవ్వడం జరిగింది ఒకటి వేమగిరి వేమండం వస్తుంది కడియం మండలం యా కడియం మండలం వేమగిరి తర్వాత పెరవలి మండలంలో టీపర్ సో ఈ రెండు రీచెస్ మనకు అలాట్ చేయడం జరిగింది టీపరు త్రీ ఓకే టీపర్లో మూడు నాలుగు లీచెస్ అవుతున్నాయి టీపర్ టీపరు త్రీ ఓకే సో ఈ రెండు రీచెస్ కాకినాడకి అలాట్ చేయటం అండ్ కోర్స్ మనకు అలాట్ చేసిన చిన్న చిన్న లోకల్ ఫర్చెస్ కోసం వాళ్ళు కూడా తీసుకోవచ్చు బట్ ఆన్లైన్ బుకింగ్ మనకి అవైలబుల్గా ఉంటాయి ఈ రెండు రీచెస్ తో పాటు మిగిలిన రీచెస్ ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ దగ్గర మన ఫర్ ఎగ్జాంపుల్ జగంపేట దగ్గర నుంచి మేబీ వేమగిరి కన్నా ఇంకేదైనా దగ్గర ఇంకో రీచ్ ఉండొచ్చు రాజమండ్రి దగ్గర సో అది కూడా అలౌ చేస్తారు బట్ మనకంటూ ఎక్స్క్లూజివ్గా మనకు ప్రయారిటీ ఇస్తూ కాకినాడ నుంచి వచ్చే కస్టమర్స్ కి ప్రయారిటీ ఇస్తూ ఈ రెండు రీచెస్ అలాట్ చేయడం జరిగింది ఆల్రెడీ ఇవాళ ఫైవ్ థౌసండ్ టన్స్ ఫైవ్ థౌసండ్ టన్స్ వరకు జనాలు బుక్ చేసుకోకుండా బుక్ చేయడం కూడా జరిగింది అంటే ఇంతవరకు మనం బయటకు చెప్పకుండా కూడా ఆన్లైన్లో మనకి కనపడతారు కాబట్టి ఏ రీచర్స్ ఉన్నాయి అనేది కనబడుతుంది కాబట్టి దాంట్లో బుక్ చేసుకోవడం కూడా జరిగింది సో ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది మీ ద్వారా ఏంటంటే ఎనీ కస్టమర్ అంటే అవ్వచ్చు లేదంటే బల్క్ కస్టమర్ అంటే ఏదైనా ఎన్హెచ్ వర్క్స్ కానీ లేకపోతే అపార్ట్మెంట్స్ కొడుకున్న ప్రైవేట్ వర్క్స్ కానీ ఈ రోజు నుండి వాళ్ళు ఆన్లైన్లో ఈ రెండు రీచర్స్ నుంచి అప్లై చేసుకోవచ్చు సో అది ఎలా అంటే ఆ ప్రక్రియ ఏంటో దాని గురించి ఒక రెండు నిమిషాలు చెప్తాను సో ఈచ్ రీచ్ లో కాకినాడ కల ఆధ్వర్యంలో టెండర్స్ ఇచ్చి ఆ రీచ్ తవ్వటానికి దాన్ని లోడింగ్ చేయటానికి అంటే ఎక్స్కవేషన్ అండ్ లోడింగ్ ఈ రెండు పనులు కలుపుకొని ఒక టెండర్ ఇవ్వటం జరిగింది ఆ టెండర్ ఇచ్చిన తర్వాత ఒక ఏజెన్సీని ఫైనలైజ్ చేయడం జరిగింది అంటే రీచ్ ఆపరేషన్స్ అంటాం రీచ్ లో ఆపరేషన్స్ అంటే ఎక్స్కవేట్ తవ్వాలి ఏదైనా బండ్ వస్తే ట్రాక్టర్ లేకపోతే నేను ఏదైనా లారీ తీసుకెళ్తే ఆ లారీలో లోడింగ్ చేయాలి ఈ రెండే కదా చేయాలి నేను లారీ తీసుకెళ్ళిన వాడిని నాతో పాటి ఒక జేసీబీని కూడా తీసుకెళ్ళను కానీ అంత దూరం సో నేను ఒకవేళ ఎన్హెచ్ వర్క్ కాంట్రాక్టర్ అనుకుంటే నేను ఇల్లు కట్టుకుంటూ ఉంటే నేను నా దగ్గర ఉన్న నాకు నాకు తెలిసిన వాళ్ళు ఏదైనా ట్రాక్టర్ లేకపోతే లారీలో తీసుకెళ్తే రీచ్ లో అక్కడ ఉన్న రీచ్ కాంట్రాక్టర్ ఇసుకని తీసుకొని నా వెహికల్ ను లోడ్ చేయించే బాధ్యత అతను ఈ పర్ వచ్చేసరికి దాదాపు తొంభై ఆరు రూపాయలు మనకి పర్ టన్ పడుతుంది నైంటీ సిక్స్ పాయింట్ నైన్టీ సిక్స్ పాయింట్ జీరో టూ తొంభై ఆరు రూపాయల రెండు పైసలు ఇది బేసిక్గా టెండర్లో వాళ్ళు కోర్ట్ చేస్తున్నారు అనమాట అంటే మీకు అర్థమైంది కదా టెండర్ వేసేటప్పుడు కాంట్రాక్టర్ నేను నైంటీ సిక్స్ పాయింట్ టూ రూపీస్తో నేను అక్కడ సేల్ చేస్తాను అంటే నేను ఒక లారీ తీసుకెళ్ళి నాకు ఇరవై టన్నులు కావాలంటే నైంటీ సిక్స్ పాయింట్ జీరో టూ ఇంటూ ట్వంటీ సో దాదాపు వస్తుంది పద్దెనిమిది వందల ఇరవై రెండు వేలు అంతా నేను అక్కడ పే చేసి నా లారీలో నేను ఇసుక వేయచ్చు ఇది ఓన్లీ ఇసుకకి సంబంధించి లోడింగ్ ఛార్జెస్ మాత్రమే అదర్వైజ్ లోడింగ్ అండ్ లోడింగ్ చార్జెస్ దీంట్లో ట్యాక్సెస్ కానీ ఇసుక కంటూ మనం ఏదైనా రాయల్టీ కానీ లేదంటే ఇసుక ఏదైనా వాల్యూ అంటే అంతే మనం మార్కెట్లోకి వెళ్ళి తీసుకోవాలంటే ట్రాన్స్పోర్టేషన్తో పాటు ఆ వస్తువు యొక్క కాస్ట్ ఉంది ఆ వస్తువు కాస్ట్ అంతా ఫ్రీ సో మీకు అందరికీ తెలిసిందే మనం ఆల్రెడీ హానరబుల్ సీఎం గారు కూడా పదే పదే ఇన్సిస్ట్ చేస్తుంది కూడా మనకి ఇసుక కంటూ కాస్ట్ లేదు కానీ బట్ ఇసుక తీసుకురావడానికి మనకు కొంత ఖర్చు అవుతుంది ఆ ఖర్చు అవడంలో ఫస్ట్ ఎక్స్కవేషన్ తర్వాత లోడింగ్ కలిపి స్పర్ల దగ్గర తొంభై ఆరు రూపాయల రెండు పైసలు అదే వేమగిరి దగ్గర అరవై ఒక్క రూపాయలు ముప్పై ఏడు పైసలు కాస్ట్ అవుతుంది సో అంత కట్టి నేను నా లారీలో దాన్ని లోడ్ చేసుకోవచ్చు దెన్ ఆ లారీకి సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ కన్స్యూమర్ భరించాల్సి వస్తుంది అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత లెట్స్ నన్ను అన్లోడింగో లేకపోతే దానికి సంబంధించి నేను ఇంకొక చోట ఏదైనా డంప్ చేయడమో ఆ రెస్పాన్సిబిలిటీ మళ్ళీ కన్సూమర్ సో ఇప్పుడు మనకున్న రెండు రీచెస్ దగ్గర నుంచి మనకు అందుబాటులో ఉన్న సిస్టమ్ ఇది బట్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి ఇంకొక మెట్ ఇంకొక అడుగు చేసి ఏం చేస్తున్నావు అంటే మన దగ్గర ఒక త్రీ స్టాప్ పాయింట్స్ పెట్టడానికి ఆల్రెడీ రేపు మార్నింగ్ టెండర్ రిలీజ్ అవుతుంది సో రేపు మార్నింగ్ టెండర్ రిలీజ్ చేస్తాం ఈరోజు ప్రెసింగ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే ఈ స్టాక్ పాయింట్స్ అనేవి ఎలా ఆపరేట్ చేస్తామని కూడా చెప్తూ దానికి ఆపరేట్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నవాని కూడా ఆహ్వానిస్తున్నాం సో ఈ స్టాక్ పాయింట్స్ మనం జిల్లాలో మూడు చోట్ల పెట్టడం జరుగుతుంది ఒకటి కాకినాడ రూరల్ క్రెమిసెస్లో రూరల్ క్రిమిసెస్ రెండోది పెద్దాపురం మూడోది గొల్లప్రోర్ అంటే టూ వర్డ్స్ కత్తిపూడి సో అటు సో దట్ మనకి జిల్లాలో ఆల్ త్రీ డైరెక్షన్స్ లో కొంత శాండ్ అవైలబిలిటీ వస్తుంది సో టెండర్ ఇచ్చేటప్పుడు కూడా ఎలా అంటే మనం ఈచ్ లొకేషన్ కి మనకి ఆల్రెడీ ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ పర్ టన్ పర్ కిలోమీటర్ ఫోర్ రూపీస్ చొప్పున ఆల్రెడీ ప్రైస్ ఫిక్సేషన్ చేయడం జరిగింది కాబట్టి